అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Banaganapalle నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి తాజాగా పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు.
మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి యూరియా యూరియా ప్రతి రైతుకు అవసరం. మరి యూరియా దొరక్క ఈరోజు రైతులు అల్లాడిపోతూ ఉంటే బాధ్యత ఉండవలసిన ప్రభుత్వము కళ్ళప్పగిచ్చి చూస్తూ ఈరోజు తెచ్చిన యూరియా కూడా ఏదైనా కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ వచ్చిన యూరియా కూడా ఈరోజు ఒక పార్టీకే ఇవ్వాలా, ఓన్లీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులకు మాత్రమే యూరియా ఇవ్వాలా, ఎవరికి ఇచ్చేదానికి వీలు లేదని చెప్పి హుకుం జారీ చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడికి పోతా ఉన్నాం? ఈరోజు తెలుగుదేశం పార్టీ వైసీపీ రైతులు అనేది ఉండదు ఎక్కడ కూడా, రైతులు అందరూ సమానమే. గత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కానీ, రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా ప్రతి రైతుకు, కులాలకు, మతాలకు ఏదైతే రైతుకు పొలం ఉందో ప్రతి ఎకరాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు కనీసం యూరియా బస్తా కూడా మరి తీసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పర్మిషన్ ఇస్తేనే ఈరోజు యూరియా బస్తా ఇచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు రైతులు ఈరోజు తొందరలోనే రోడ్లెక్కే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే రైతే రాజు, రైతే ఈ యొక్క దేశానికి వెన్నుముక అని చెప్పి ఆనాడు మరి వాడుకలో ఉంది. కానీ ఈనాడు రైతులు మరి ఈరోజు ఏడుస్తూ ఉన్నారు. ఐదు వందలు బ్లాక్లో అమ్ముతూ ఉన్నారు ఈరోజు యూరియా బస్తా. మరి అదేవిధంగా ఈరోజు పెన్షన్స్ దాదాపు వికలాంగులకు సంబంధించి ఎప్పుడో ఎన్టీ రామారావు, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళను కూడా ఈరోజు తొలగించడం జరుగుతూ ఉంది. అంటే ఒక పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళను సంబంధించిన పెన్షన్స్ అన్నీ కూడా తొలగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలోనే దాదాపు పది లక్షల పెన్షన్లు ఇప్పటి వరకు కూడా తొలగించినట్టుగా అర్థమవుతూ ఉంది. మాకు బనగానపల్లి నియోజకవర్గంలోనే వందలాది మందికి పెన్షన్లు తొలగించడం జరిగింది. మరి ఇన్ని సమస్యలు ఉండి కూడా ఈరోజు ఈ యొక్క సమస్యల గురించి మరి ప్రజలకు ఒక బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం ఈరోజు ఒక పులివెందుల ఎన్నిక, పులివెందుల అనేది ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కంచుకోట, కడప జిల్లా కంచుకోట. ఈరోజు ఏదో విధంగా దౌర్జన్యం చేసేసైనా సరే, ఎవరినైనా అని మర్డర్ చేసైనా సరే, దాడులు చేసైనా సరే, ఆ యొక్క వైఎస్ఆర్ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి ఆయనకు ఆ యొక్క పార్టీకి అవమానం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంత దుర్మార్గానికి పాల్పడి ఈరోజు ఈ ఎన్నిక ఏకపక్షంగా రిగ్గింగు పాల్గొని చేయడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయం గురించి న్యాయస్థానంలో కూడా మరి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఎందుకంటే ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీద మాకు ఎలాంటి నమ్మకం లేదు కాబట్టి మరి కేంద్ర బలగాలను ఆ యొక్క రెండు జెడ్పీటీసీలకు సంబంధించిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసి తిరిగి ఎన్నికల నిర్వహించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ యొక్క ఈ జెడ్పీటీసీలకు సంబంధించి ఎన్నికల్లో అక్రమాలకు మరి పాల్పడినటువంటి పోలీస్ అధికారుల మీద ఎలక్షన్ కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ యొక్క ఈ ఎన్నికలకు సంబంధించి ఏదైనా మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర బలగాలను, అదేవిధంగా ఈ యొక్క కేంద్రం నుంచే ఇతర అధికారులను ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలోనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బతికే ఉంది. ప్రజాస్వామ్యంని హత్య చేయకుండా ప్రతి మా యొక్క ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని.